అప్పుడు వ్యాసమహర్షి నారదునితో ఈ విధంగా అన్నాడు. ఓ మునివర్య, నీకు తెలియనిదేముంది? నీవు బ్రహ్మమానస పుత్రుడవు, శ్రీమన్నారాయణ సంకీర్తనాన్ని స్వీకరించావు, దిక్కులు సంచరించావు, మహాప్రబోధమే లక్ష్యంగా చేసుకున్నావు. అంతేకాకుండా నువ్వు సూర్యుని వలె ముల్లోకాలను సంచరిస్తావు, వాయువు వలె జనులందరిలోనూ మెలుగుతూ ఉంటావు. నువ్వు అన్ని విషయాలు తెలిసిన వాడివి. నీకు తెలియని ధర్మమంటూ ఏ లోకంలోనూ లేదు. నువ్వు అనేకం చూశావు. నా అశాంతికి కారణం నీకు తెలియనిది కాదు. ఓ మునివర్యా, కనుక నాకు వివరించండి అని వ్యాసభగవానుడు నారద మహర్షితో అన్నాడు. ఇప్పుడు నారద మహర్షి ఈ విధంగా అన్నాడు. అంచితమైన ధర్మచయమంతయు చెప్పితివి, అందులోన ఇంచుక కాని విష్ణు కథలేర్పడ చెప్పవు. ధర్మముల్ ప్రపంచిన మెచ్చునే గుణ విశేషములెన్నినగాక నీకు నీ కొంచెము వచ్చుటెల్లా హరిన్ కోరిను తింపమిన్ ఆర్య పూజిత. ఓ వ్యాసమునీంద్ర, లోకంలో పూజింపబడే ధర్మాలన్నిటినీ చెప్పావు. అందులో విష్ణు కథలను కొంచెమే చెప్పావు. ధర్మాలు చెబితే సరిపోదు, గుణ విశేషాలు కూడా చెప్పాలి. ఈ మహావిష్ణువును పొగడకపోవటమే నీ అశాంతికి కారణం. హరినామస్తుతి సేయు కావ్యము, హరినామస్తుతి సేయు కావ్యము సువర్ణాంభోజ హంసావళి సురుచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుగొందు. శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితం వయ్యు శ్రీకరమై ఉండదు. అయోగ్య దుర్మదనదత్కాకోలకర్తాకృతిన్. ఓ వ్యాసమునీంద్ర, శ్రీహరి యొక్క నామాన్ని స్తుతి చేస్తూ చెప్పిన కావ్యము బంగారు కమలాలతో రమణీయమైన హంసలతో వెలుగొందే మానస సరోవరం వలె శోభిస్తుంది. హరినామస్తుతి లేని కావ్యము విచిత్రమైన అర్థాలతో కూడి శ్రీకరమై ఉండదు. అది కాకులు ముక్కుతో పొడిచే ఎంగిలాకుల బురదగుంటలాగా అసహ్యంగా ఉంటుంది. అపశబ్దంబుల్ కుడియున్ హరిచరిత్రాలాపముల్ సర్వపాప పరిత్యాగము సేయున్ కావున హరిన్ భావించుచున్ పాడుచున్ జపము సేయుచు వీనులన్ వినుచు అశ్రాంతంబు కీర్తించుచున్ తపసుల్ సాధులు ధన్యులౌదురు కదా తత్వజ్ఞ చింతింపుమా.
ఓ తత్వ విశారదా, నీవే ఆలోచించి చూడు. అపశబ్దాలతో కూడుకున్నప్పటికీ పవిత్రమైన హరిచరిత్రంతో కూడిన కావ్యాలు సకల పాపాలను పటాపంచలు చేస్తాయి. అందువల్ల సజ్జనులైన తపోధనులు శ్రీహరిని భావిస్తూ, శ్రీహరిలీలలు గానం చేస్తూ, ఆయన నామం జపం చేస్తూ, ఆయన కథలు చెవులారా వింటూ, ఎప్పుడూ ఆయననే కీర్తిస్తూ తమ జన్మ సార్థకం చేసుకుంటారు.